Global sensation RRR sequel గురించి మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాక్ వైరల్ అవుతోంది. రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్, ఎన్టీఆర్లతో తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. మరి ఈ సీక్వెల్ గురించి తాజా అప్డేట్ ఏంటో చూద్దాం.
RRR సీక్వెల్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గతంలో మేకర్స్ సీక్వెల్స్ పై హింట్స్ ఇవ్వగా తాజాగా సోషల్ మీడియాలో మరో రూమర్ వైరల్ అవుతోంది. రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు తర్వాతే RRR సీక్వెల్ స్టార్ట్ అవుతుందని టాక్. కానీ ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, కేవలం స్పెక్యులేషన్స్ మాత్రమే అని తెలుస్తోంది. ప్రస్తుతానికి సీక్వెల్ పై క్లారిటీ రాలేదు. ఇక రామ్ చరణ్, పెద్ది, ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్తో ఓ భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. RRR సీక్వెల్ గురించి అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఊహించని చిత్ర విచిత్రం.
tollywood లో బాక్సాఫీస్ యుద్ధం సిద్ధం. విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ మే 30న గ్రాండ్ రిలీజ్ కు సెట్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఊహించని ట్విస్ట్, మరో భారీ చిత్రం భైరవ అదే రోజు ఢీ కొట్టనుంది. ఈ రెండు సినిమాల మధ్య పోటీ హోరాహోరీగా సాగనుందా అంటే అవుననే తెలుస్తోంది.
విజయ్ దేవరకొండ కెరీర్లో అత్యధిక హైప్తో వస్తున్న కింగ్డమ్ మే 30న విడుదల కానుంది. ఈ చిత్రానికి పోటీ లేదనుకుంటే లేటెస్ట్గా భైరవం రంగంలోకి దిగింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కలయికలో దర్శకుడు విజయ్ కనకమేడల తెరకెక్కించిన భైరవం కూడా మే 30నే రిలీజ్ ఫిక్స్ చేసింది. ఈ రెండు చిత్రాలు బాక్సాఫీస్ వద్ద తలపడనున్నాయి. విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కింగ్డమ్తో జోష్లో ఉంటే భైరవం టీం కూడా ధీటైన ఫైట్ ఇవ్వడానికి సిద్ధం. ఈ క్లాష్లో ఎవరు గెలుస్తారు, బాక్సాఫీస్ ఫలితాలు ఎలా ఉంటాయి, ఇది చూడాలి మరి.
Tollywood king of entertainment Sree Vishnu latest movie Single box office లో సందడి చేస్తోంది. ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ నేడు గ్రాండ్ రిలీజ్ అయింది.
దర్శకుడు కార్తిక్ సుబ్బరాజు తెరకెక్కించిన సింగిల్లో శ్రీ విష్ణు సరసన కేతికా శర్మ, ఇవానా హీరోయిన్లుగా మెరిశారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి టాక్ సొంతం చేసుకుంది. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా రూపొందించిన ఈ సినిమా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీగా చెప్తున్నారు. నిర్మాత అల్లు అరవింద్ సినిమా లాభాల్లో కొంత భాగాన్ని ఇండియన్ ఆర్మీకి విరాళంగా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. వెన్నెల కిషోర్ కీలక పాత్రలో నవ్వులు పూయిస్తే విశాల్ చంద్రశేఖర్ సంగీతం సినిమాకు బలం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి వసూళ్లు రాబడుతుందో చూడాలి.
అసలు Valentine's Day.
Excuse me, your pillow is over there. He's.